PR న్యూస్కు స్వాగతం.
వనపర్తి జిల్లా చందాపూర్ సర్పంచ్ అభ్యర్థిగా గెలుపొందించిన చంద్రారెడ్డి గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు.
నన్ను గెలిపించిన ప్రజలు, చందాపురం ప్రజలకు గ్రామ అభివృద్ధి దీనికి కట్టుబడి ప్రజలకు సేవ చేయగలను. ఇందుకు మూలంగా ఏ కష్టమున్నా ఆదుకుంటాం. గ్రామ ప్రజలకు 24 గంటలు పనిచేసే రకం పార్టీకి ప్రజలకు అందరికీ నా నమస్కారం.
వనపర్తి జిల్లా పాన్గల్ మండలం మాందాపూర్ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా కత్తెర గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని గ్రామ ప్రజలను కోరారు.
చందాపూర్ గ్రామ ప్రజలకు తెలియజేయడం ఏమనగా, నేను సర్పంచ్ కాంగ్రెస్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. నేను నిలబడే కారణం ఒకటే, ఊరు డెవలప్మెంట్, ఊరు అభివృద్ధి కొరకు మాత్రమే నిలబడుతున్నాను. నాకు ఎటువంటి ఆశలు కానీ ఏ వేరే ఉద్దేశాలు కానీ లేవు. ఊర్లో ప్రతి ఒక్కరికి పెన్షన్ కానీ, నీళ్లు కానీ, ఏమైనా ఇంకా తాగునీరు అవసరాలు కానీ అన్ని తీర్చడానికి నేను గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నా. నాకు ఎటువంటి గ్రామ పంచాయతీ నిధులు కాజేయడం కానీ, గ్రామ పంచాయతీ అంటే ఏందో నిరూపించుకోవడానికి నేను నిలబడుతున్నా. ఇంతకుముందు చాలా మంది చేసిండ్రు, ఏం చేసిండ్రు అనేది పబ్లిక్ తెలుసు. చాలా నిధులు వచ్చినాయి, కానీ అవి ఎక్కడ పోయినవో ఎవరికీ తెలియదు. ఇప్పుడు నేను అది గ్రామ పంచాయతీ అంటే ఎట్లుంటుందో నేను నిరూపిస్తా. ఇది నా మనస్ఫూర్తిగా గట్టిగా చెప్తున్న వాగ్దానం. మీరు ఇన్నిసార్లు ఇంతమంది చూసారంటే ఒకసారి నాకు అవకాశం ఇవ్వండి, నేనేం చేస్తా చూపిస్తా. ఇది నేను చెప్పేది. నాకు నా సొంత మనుషులుగా అంటూ లేరు. నేను ఎవరికో నా సొంత వాళ్ళకు పెన్షన్లు చేసుకోలేదు ఇప్పటికీ. ఎవరికి చేసినా నేను పబ్లిక్ కొరకు నేను ఎంత చేయాలో అంత చేసినా, ఇంకా చేయడానికి ఒక అవకాశం కల్పించండి. ఒక్కసారి నా చేతికి ఇవ్వండి. భాస్కర్ రెడ్డి అంటే ఏందనేది నేను నిరూపిస్తా. ఇది నా హృదయపూర్వకంగా చెప్తున్న మాట. మీరు నమ్మితే ఓటేయండి, నమ్మకపోతే మీ ఇష్టం. నేను మీకు ఛాయిస్ మీకే ఇస్తున్నా. బాగా చదువుకున్నా, హై ఎడ్యుకేటెడ్ను, నాకు మొత్తం లోకజ్ఞానం తెలుసు. నేను ఎవరికి కూడా ఇబ్బంది పెట్టను. గ్రామానికి మాత్రం నీతితోటి పనిచేస్తా. ఈ ఒక్క అవకాశాన్ని నాకు సద్వినియోగం చేసుకోవడానికి మీరు ఛాన్స్ ఇవ్వండి దయచేసి. కత్తెర గుర్తు, నా కత్తెర గుర్తు ఎంబడి ఓటు వేసి నా వార్డు నెంబర్లను కూడా 6 మందికి గౌన్స్ వచ్చినాయి, ఇద్దరికి జగ్గు, ఒకటి ఏకగ్రీవం అయింది, ఒకటి పొయ్యి గుర్తు. దయచేసి నా వార్డు నెంబర్లను తర్వాత నన్ను అధిక మెజార్టీతోటి గెలిపించగలరని కోరుతున్నా.
వనపర్తి జిల్లాలో పుల్లరి నరేందర్ సహాయ నిధి చెక్కు 23,000 రూపాయలను అందజేసిన సీఎం పంపిణీ చేసిన ఎమ్మెల్యే సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, గ్రామ సర్పంచి తండు చెన్నారెడ్డి, నరేందర్ రెడ్డి, నాగిరెడ్డి, సోమేశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. పాన్గల్లు మండల పరిధిలో బుసిరెడ్డిపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కవిత ఉంగరం గుర్తుకు ఓటు వేసి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని గ్రామ ప్రజలను కోరారు. మరియు కుమారి సింధుజ గ్రామ పంచాయతీ అభ్యర్థిగా కత్తెర గుర్తుకు ఓటు వేసి పాటుపడాలని కోరారు.
గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా ఉంగరం గుర్తుపై ఓటేసి గెలిపించగలరని నేను బుసిరెడ్డిపల్లె గ్రామ ప్రజలకు 24 గంటలు అందుబాటులో ఉండి వారికి ఎలాంటి సమస్యలు వచ్చినా నేను తీరుస్తానని, రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఇంకా ఎలాంటి సమస్యలు వచ్చినా, ఒక గర్భిణీ స్త్రీ పురిటి నొప్పులతో బాధపడుతుంటే మనకు అంబులెన్స్ వచ్చే అవకాశం లేదు. ఫైర్ ఇంజన్ కానీ ఇలాంటి వాహనాలు రావడానికి ఇబ్బందికరంగా ఉంది. మన బుసిరెడ్డిపల్లె గ్రామాన్ని మనం అందరం కలిసి అభివృద్ధి పరచుకోవాలి. మనకు ఎలాంటి పనులు కావాల్సి వచ్చినా నేను మీ అందరికీ సహకరించి మీతో పాటు బుసిరెడ్డిపల్లె గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి నా వంతు సహకారం నేను చేస్తానని మనవి చేయుచున్నాను. మీరందరూ ఉంగరం గుర్తుపై ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని మీ అందరికీ బుసిరెడ్డిపల్లె గ్రామ ప్రజలందరికీ నమస్కారాలు, హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం, నా పేరు సింధూజ, గ్రామ పంచాయతీ బుసిరెడ్డిపల్లి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. కత్తెర గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.
వనపర్తి జిల్లా పాన్గల్ మండలంలో బండపల్లి గ్రామంలో మూడో విడత గ్రామ పంచాయతీ ఎన్నికలకు ప్రచారాలు సాగుతున్నాయి.
మరి ఇంకెందుకు ఆలస్యం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం PR news ని సబ్స్క్రైబ్ చేయండి.